హైదరాబాద్ నవయువ తెలంగాణ రాష్ట్ర రాజధాని. 1,20,00,000కు పైగా జనాభాతో అలరారుతున్న నగరం. ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న సిటీల్లో ఒకటి. భౌగోళిక అనుకూలత, జనజీవన వైవిధ్యం, ప్రాపంచిక దృక్పథం, సరిలేని సిరి సంపద, విశ్వజనీన సంస్కృతులతో విఖ్యాతి పొందింది హైదరాబాద్. Information technology, pharma, knowledge processing రంగాల్లో హైదరాబాద్ గ్లోబల్ లీడర్. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాల కల్పన, సర్వసమర్థవంతమైన సుపరిపాలనతో వృద్ధిపథంలో శరవేగంగా దూసుకెళ్తున్నది నగరం. దేశ విదేశాల్లోని ముఖ్య నగరాలతో హైదరాబాద్తో అనుసంధానిస్తూ విమాన ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్న అత్యాధునిక ఎయిర్పోర్టు ఉందిక్కడ. హైదరాబాద్ మౌలిక వసతుల ప్రస్థానంలో మెట్రో రైలు వ్యవస్థ ఒక కీలక మైలురాయి. 69 కిలోమీటర్ల పొడవుతో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో నడుస్తున్న ప్రపంచ అతిపెద్ద మెట్రో ఇది. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దార్శనికతలో నుంచి పుట్టిన మరో గొప్ప ఆలోచనకు కార్యరూపమే airport express metro corridor. Mind space జంక్షన్ను శంషాబాద్ విమానాశ్రయంతో కలిపే మెట్రో మార్గం మొత్తం పొడవు 31 కిలోమీటర్లు. 6,250 కోట్ల రూపాయల పెట్టుబడితో చేపట్టిన ఈ ప్రాజెక్ట్ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో నిర్మితమవుతుంది. Airport express metro corridor mind space జంక్షన్లోని రాయదుర్గం metro terminal station నుండి ప్రారంభమై biodiversity junction, Khajaguda road, outer ring road దగ్గర నానక్రామ్గూడ జంక్షన్ను తాకుతూ వెళుతుంది. ఔటర్ రింగ్ రోడ్డు పైన రైట్ ఆఫ్ వే పద్ధతిని ఉపయోగించుకొని ఎయిర్పోర్టు దాకా మెట్రో నిర్మాణం కొనసాగుతుంది. బహుళార్థక ప్రయోజనాల కోసమే ఈ మెట్రో విస్తరణ ప్రాజెక్టు ప్రాణం పోసుకున్నది. శంషాబాద్ చుట్టుపక్కల నివసించే లక్షలాది మంది ప్రజలు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ప్రాంతానికి, ప్రధాన నగరానికి రాకపోకలు సాగించడానికి అద్భుతమైన ప్రయాణ సౌకర్యం లభిస్తుంది. నగరం నలుమూలలా IT సేవారంగాల కార్యాలయాల ఏర్పాటు జరగాలన్న వికేంద్రీకరణ లక్ష్యానికి అనుగుణంగా ఈ కారిడార్కు రూపకల్పన జరిగింది. సిటీ శివారు ప్రాంతాల్లో ఎక్కడైనా నివాసం ఉండే ఉద్యోగులు అరగంటలోపే కార్యాలయాలకు చేరుకునే అవకాశం కల్పిస్తుంది ఈ ప్రాజెక్ట్. భవిష్యత్తులో ఆదిభట్లలో ఉన్న డిఫెన్స్ ఏరోస్పేస్ IT ఉద్యోగులను ప్రపంచంలోనే అతిపెద్ద హైదరాబాద్ ఫార్మాసిటీని నగరంతో అనుసంధానించేలా డిజైన్ చేయబడింది ఈ metro corridor. Outer ring road దాటి రీజనల్ రింగ్ రోడ్డు వరకు విస్తరిస్తున్న హైదరాబాద్ మహానగర భవిష్యత్తు ప్రజా రవాణా అవసరాలను దృష్టిలో పెట్టుకుని దీర్ఘకాలిక ప్రణాళికతో సీఎం కేసీఆర్ ఈ ప్రాజెక్టుకు మార్గం నిర్దేశం చేశారు. అత్యుత్తమ సాంకేతిక పరిజ్ఞానంతో ప్రయాణీకులకు మేలైన సదుపాయాలు, సౌకర్యాలు కల్పించే ఈ ప్రాజెక్ట్ హైదరాబాద్ సిటీని, పెట్టుబడుల్ని ఆకర్షించే గ్లోబల్ డెస్టినేషన్గా మలచడంలో కీలకమైన పాత్ర పోషించనున్నది.
మెట్రో ఎక్స్ప్రెస్ మరో ప్రత్యేకత ఏంటంటే, విమానాశ్రయానికి వెళ్లే ప్రయాణికులకు రాయదుర్గం మెట్రో స్టేషన్లోనే లగేజ్ చెక్ ఇన్ సదుపాయం ఉంటుంది. మెట్రో చెక్ ఇన్ వల్ల ఎయిర్పోర్ట్లో రోజురోజుకు పెరిగిపోతున్న రద్దీ ఇబ్బందులు తప్పుతాయి. మెట్రో చెక్ ఇన్ విధానం సిటీ టూరిజం అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. ఈ మెట్రో కారిడార్ పూర్తయితే గంటకు 120 కిలోమీటర్ల గరిష్ట వేగంతో ప్రయాణించి 26 నిమిషాల్లోనే ప్రయాణికులు ఎయిర్పోర్టుకు చేరుకోవచ్చు. ప్రపంచంలోనే ఉత్తమ ప్రజా రవాణా వ్యవస్థ ఉన్న మహానగరంగా హైదరాబాద్ను నిలబెట్టే బృహత్తర కార్యంలో ఈ ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ మెట్రో ప్రాజెక్ట్ ఒక మహత్తరమైన మలి అడుగు.